హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దీపుని. అందరికీ హ్యాపీ క్రిస్మస్. సో చాలా లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నా, టైం దొరక్క నా ఫోన్ లాక్ అనేది 24 అవర్స్ పడిపోయిందండి. సో ఎడిటింగ్ కూడా టైం పట్టింది, అందుకనే నేను వీడియో ఎడిటింగ్ చేయలేకపోయాను. తర్వాతకి వచ్చి చాలా బిజీ అయిపోయాను, అందుకే నేను వీడియో అప్లోడ్ చేయలేదు. చూడండి, ఇది చర్చి బయట, ఇది అందరం ఉన్న స్టార్ట్ అవుతుంది. తను మా ఫ్రెండు, ఇక్కడ కూడా వీడియో తీస్తాను అనుకుని నన్ను అడుగుతూ నవ్వుతున్నారండి. ఇంక అందరము చర్చిలోకి వెళ్ళిపోయాము. చాలా చాలా బాగుంది చూడండి చర్చి.
ప్రవేశించుటకు నేను పాత్రురాలను కాను, కానీ మీరు ఒక మాట
Merry Merry Christmas.
అయిపోయింది, అందరూ లేచారు. మా ఫ్రెండ్ నవ్వుతుంది, ఇట్లా ఉంటే నువ్వు వీడియో తీస్తావా అని. చూడండి ఎంత బాగుంది డెకరేషన్, బాగుంది కదండి. హాఫ్ వీడియోనే తీసాను. పశువుల సాల కూడా చాలా చాలా బాగుంది సింపుల్గా. అందరికీ happy Christmas again and happy new year also. Please subscribe my channel. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోని. Thank you for watching. అప్పుడు కేక్ పెట్టారండి, కేక్ తింటా ఉన్నాను నేను. అప్పుడే ఆ వీడియో తీసాను, ఏమనుకోవద్దు, ఏంది అట్లా తింటుంది అనుకొని. మామూలుగా ప్రేయర్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత తీసాను ఈ వీడియో అనేది.
చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్న వీడియో ఏమనుకోవద్దు. పశువుల సాల అనేది. చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలని. బాయ్ బాయ్ అండి. Thank you for watching.